హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం మంచి రెసిపీ తీసుకొచ్చేసాను. అది మనకి వంటింటికి సంబంధించిందనమాట. అదేం లేదండి, సాంబార్ పౌడరు. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే సాంబార్ పౌడర్ అనమాట. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే చూసారు కదా, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, ఈ మూడు పప్పులు కూడా కొంచెం కొంచెం తీసుకున్నాను అనమాట, సమానంగా. ఇప్పుడు ఈ మూడు పప్పులు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటంటే చూడండి, ధనియాలు, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర. సో ఇవన్నీ కొంచెం కొంచెంగా సమానంగా తీసుకుంటే ఇప్పుడు నేను తీసుకునే క్వాంటిటీ కంపల్సరీగా నాకు 1 మంత్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే నేను సాంబారు మంత్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ పెడతాను కాబట్టి నాకు వన్ మంత్ వరకు వచ్చేస్తుంది అనమాట. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం కొంచెం ఇంకా కొంచెం మీకు సమానంగా ఎక్కువగా తీసుకోండి. సో ఇంట్లో చేసుకునే సాంబార్ పౌడర్ ఎంత టేస్ట్గా ఉంటుందంటే బయట నుంచి తెచ్చేదానికంటే ఇంట్లో సాంబార్ పౌడరు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని పప్పులన్నీ మూడు కలిపి వేయించేసుకుంటున్నాను. దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా, మాడిపోతే చేదు వచ్చేస్తుంది అనమాట. దగ్గరుండి చక్కగా వేయించుకోండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకి తీసేసుకోవాలి. ఒక ప్లేట్లో పక్కకి తీసేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడైతే నేను ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆవాలు, మెంతులు రెండు కూడా వేయిస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం అన్నిటితో కలిపేస్తే ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇవి నేను సపరేట్గా వేయించుకున్నాను. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా వేసేసుకొని ప్యాన్లో ఇవి కూడా వేయించేసుకోవాలి. కరివేపాకు అనేది లాస్ట్లో వేయించుకోవాలి, ఎందుకంటే కరివేపాకు కొంచెం పచ్చిగా ఉంటుంది, వేగడానికి టైం పడుతుంది కాబట్టి కరివేపాకు లాస్ట్లో వేయించుకోవాలన్నమాట. చూడండి, నేను ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ కలిపేసి ఇలా వేయించేసి ఇవి కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా అన్నీ కూడా వేయించుకోవాలి. నేను చక్కగా కరివేపాకు కడిగి తడి లేకుండా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఒక గుప్పెడు కరివేపాకు. సో అది కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లో వేసేసుకొని ఇవి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ఇవన్నీ కూడా పౌడర్ వచ్చేంత వరకు మెత్తగా పౌడర్ రావాలన్నమాట. సాంబార్ పౌడరు బరక్ బరక్గా ఉండకూడదు, మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఈ మొత్తం అన్నీ కూడా దీంట్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ అయితే పట్టేసుకుంటున్నాను ఇప్పుడు. సో ఇదైతే మనకి ఇప్పుడు నేను చేసుకునే క్వాంటిటీ 1 మంత్ 2 మంత్స్ వచ్చేస్తుంది అనమాట. మీరు 6 మంత్స్ వరకు కూడా ఇది స్టోర్ చేసుకోవచ్చు, ఏమీ పాడవదనమాట. ఇంట్లో చేసుకునే సాంబార్ పౌడర్ ఇదే ప్రాసెస్ అండి. చూసారు కదా ఎలా ఉందో, మీరు కూడా ట్రై చేయండి. బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకునే సాంబార్ పౌడర్ అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.